చిన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు వాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు, మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. మాయమైపోతున్న.
है, अमर है। అందెశ్రీ अमर है। అందెశ్రీ अमर है। అందెశ్రీ अमर है। అందెశ్రీ
अमर है। తెలంగాణ ప్రముఖ రచయిత.
ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మాయమైపోతున్నాడన్న మనిషన్నే వాడనేటి పాట పాడడం నిజంగా కూడా హృదయం ఉన్నటువంటి ప్రతి వారిని కలుగజేసిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను. నిజంగా అంత పెద్ద గొప్ప గీత రచయిత, అసలు యాక్చువల్ ఆయన పేరు అందె ఎల్లయ్య గారు. వారు సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి ఒక చిన్న గ్రామంలో పుట్టినటువంటి వారు. వారు గొర్రెల కాపరి, దాంతో పాటుగా తాపీ మేస్త్రి, తాపీ పనిగా చేసేటువంటి ఒక కూలి. దాంతో పాటుగా ఆయనకు చదువు రాదు, స్కూల్కి వెళ్ళలే. అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగిన, తెలంగాణ ప్రాంతంలో గడ్డ మీద పెరిగినటువంటి వ్యక్తిగా ఆయన ఈ పరిసరాలను, ఈ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, భూస్వాములను వ్యతిరేకంగా ఆకలింపు చేసుకొని తన పాటల ద్వారా ఈ సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి అందెశ్రీ గారు. నిజంగా వారు చనిపోవడం మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలతో పాటుగా కాంగ్రెస్ పార్టీ చాలా దిగ్భ్రాంతికి లోనవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారి కుటుంబానికి సంతాపంతో పాటు సంతాపం తెలియజేస్తూ, స్వర్గస్థులైన వారికి స్వర్గంలో ప్రాప్తి కలగాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
రోజు జిల్లా కేంద్రమైనటువంటి ఇందిరాభవన్లో మరి తెలంగాణ కవిగారైనటువంటి జయ జయ హే తెలంగాణ పాట రచించి తెలంగాణ నలుమూలలకు ఉన్నటువంటి ప్రత్యేకతను, మరి అదేవిధంగా ఈ తెలంగాణ ఎందుకు కావాల్సి ఉండే అనేది, మరి వారు ఈ ఆంధ్రప్రదేశ్కు మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే ఒక గేయాన్ని తెలంగాణ ప్రజలు కూడా వింటున్నారు, నా గడ్డకు కూడా ఒక పాట ఉండాలనే ఉద్దేశంతో మరి 2002 సెప్టెంబర్ రోజు, సెప్టెంబర్ 30వ తారీఖు నాడు మరి జయ జయ హే తెలంగాణ అనే పాటను ఏర్పాటు చేశారు. మరి ఉద్యమ కాలంలో ఎన్నోసార్లు జయ జయ హే తెలంగాణ అనే పాట విన్నా కూడా మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆ తెలంగాణ జయ జయ హే తెలంగాణను కేసీఆర్ గారి ప్రభుత్వం ఏనాడు కూడా రాష్ట్ర గీతంగా ప్రకటించలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ పెద్దల సూచన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి తెలంగాణ ఏర్పడ్డ జూన్ 2 నాడు, అంటే 2024 నాడు ఈ జయ జయ హే తెలంగాణను ఈ రాష్ట్రానికి అంకితం ఇచ్చి ఈ జయ జయ హే తెలంగాణ గేయాన్ని రాష్ట్ర గేయంగా ప్రకటించారు. వారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. అట్టి కార్యక్రమంలో మేమందరం వారికి నివాళులర్పిస్తున్నాము. Thank you.
Telangana ముద్దుబిడ్డ అందెశ్రీగా బిరుదాంకితుడైనటువంటి ఎల్లన్న గారు ఏదైతుందో ఈరోజు ఉదయం ఆకస్మికంగా మరణం చెందడం నిజంగా యావత్ తెలంగాణ సమాజాన్ని దిగ్భ్రాంతి గురి చేసిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇలా జానపద కళలకు పుట్టినటువంటి తెలంగాణలో తెలంగాణ సాహితీవేత్తగా ఆయనకి ఏమాత్రం విద్యాభ్యాసం లేకున్నప్పటికీ కూడా కేవలం ఒక గొర్రెల కాపరిగా ఏదైతుందో యావత్ తెలంగాణ సమాజాన్ని చదివినటువంటి ఒక పౌరుడిగా మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆవశ్యకతను గుర్తించి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ బలోపేతానికి కొరకు ఏదైతుందో ఒక సాహితీవేత్తగా జానపద గేయాలు ఏదైతుందో రచించి యావత్ తెలంగాణ సమాజాన్ని ఉత్తేజపరిచినటువంటి ఒక మరి గొప్ప ఉద్యమ నేత అందెశ్రీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. వాస్తవంగా మలిదశ ఉద్యమంలో ఇలా తెలంగాణ రాష్ట్రం బలోపేతం కావడంలో మరి అందెశ్రీ గారు ఒక మనకు రాష్ట్రీయ గేయం ఉండాలి అంటే ఒక భావనతోని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు అందించినటువంటి ఒక జయ జయ హే తెలంగాణ ఏదైతుందో రాష్ట్రీయ గీతంగా ప్రకటింపచేసి దాన్ని ఆవిష్కరింపచేయటం. ఈరోజు ఏదైతుందో మరి తెలంగాణ రాష్ట్రం చేపట్టేటువంటి ఒక ఏ కార్యక్రమం అయినా కానీ అది జయ జయ హే తెలంగాణ అందెశ్రీ గారు అందించినటువంటి ఒక గేయంతో ఆరంభం కావటము యావత్ తెలంగాణ సమాజాన్ని మనం సమాన్ని గుర్తుంచుకునేటువంటి ఒక గేయం అని చెప్పక తప్పదంటూ నేను. ఇవాళ ఏదైతుందో ఆనాడు 2014లో మరి వారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించాల్సిన ఒక ఆవశ్యకతను అప్పటి ప్రభుత్వం గుర్తించి ఏకగ్రీవంగా ఆనాటి తెలంగాణ మొట్టమొదటి శాసనసభ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం నివేదించిందని చెప్పంటారు. సరే, ఏదైనా కానీ అది ఒక అందని ద్రాక్ష పండుగా మాత్రం మిగిలిపోయింది. అందని ద్రాక్ష పండు ఏదైతే పద్మశ్రీ అవార్డు గుర్తింపు వారికి లభించాల్సి, మరి తెలంగాణలో ఎవరికైనా మరి పద్మశ్రీ అవార్డు గుర్తింపు చేయబడాలని చెప్పంటే అది అందెశ్రీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటూ నేను. ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో వీళ్ళ అందెశ్రీ గారికి వారికి గుర్తింపుగా వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారు అందించిన సేవల గుర్తింపుగా మరి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటింపజేసే విధంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఒప్పించి పద్మశ్రీని ప్రకటింప చేయాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ, మన జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఏదైతుందో మిత్రులు, సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఏదైతుందో మరి ఇంత గొప్పగా పెద్ద అయిన మన అందెశ్రీ గారికి నివాళులు అర్పించినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.